Hi friends, welcome to Shyam Institute daily current affairs. May పన్నెండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దామండి. May twelve two thousand twenty four current affairs. ఇందులో హెడ్లైన్ చూసినట్లయితే ఇక్కడ our nurses our future the economic power of the care అని ఇచ్చారు. ఏంటంటే అంటే ఇది ఒక ఇతివృత్తం. ఏంటంటే మనం ప్రతి సంవత్సరం కూడా మే పన్నెండుని ఒక మే పన్నెండు ఇంపార్టెన్స్ ఏంటంటే ఇంటర్నేషనల్ నర్సెస్ డే. సో అంతర్జాతీయ నర్సుల దినోత్సవం జరుపుకుంటాం. Our nurses our future the economic power of the care అనే ఇతివృత్తంతో ఈసారి నిర్వహించుకోవడం జరుగుతుందండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక పూట్ రాట్ డిజీజ్ అంటే ఇది ఒక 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 ఇది ఒక ఫంగల్ డిజీజ్. యాక్చువల్గా ఇది ఇది ఒక బాస్మతి రైస్కి వస్తుంది. యాక్చువల్గా ఈ యొక్క మన వ్యవసాయ పంటలో దాన్ని నిరోధించుకునే విధంగా ఒక రకమైనటువంటి డిసీజ్ రాకుండా ఒక విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు. దానికి సంబంధించి ఒక పరిశోధన మన న్యూస్లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గోధుమ అంటే ఎక్కువ దిగుబడినిచ్చే ఒక గోధుమ రకాన్ని గోధుమ వంగడం అంటారు, వెరైటీ అంటాం, దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. సో ఎవరు అభివృద్ధి చేశారో దాని పేరు ఏందో చూద్దాం. దాని పేరు వచ్చేసి H D three three eight six, అదేంటో చూద్దామండి. అండ్ మిఖైల్ మిఖైల్ మిషుస్తిని, ఇది మన వార్తల్లో ఉన్నారు. ఒక దేశానికి మరొకసారి ప్రధానమంత్రిగా నియమితులు కావడం జరిగింది. మరి ఏ దేశానికి వీరు ప్రధానమంత్రి అయ్యారో చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో మన ఇక్కడైతే పాలస్తీనాకి ఐక్యరాజ్యసమితిలో సభ్యత్వం ఇవ్వాలనే విషయం పైన వచ్చినప్పుడు అక్కడ అమెరికా వీటో చేసింది. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు పాలస్తీనా సభ్యత్వానికి అనుకూలంగా ఐక్యరాజ్యసమితి సాధారణ సభ సమావేశమైతే నూట నలభై మూడు దేశాల మద్దతు వచ్చింది. సో ఈ నేపథ్యంలో మన భారత్ ఎలా స్టాండ్ ఉంది, ఏ దేశాలు వ్యతిరేకించే ఆ విషయాలు మనం చూద్దామండి. తూర్పు కనుమల్లో సిక్స్టీ పర్సెంటేజ్ ఆఫ్ the అంటే నీటి వనరుల్లో క్యాట్ ఫిష్ అనేది ఉనికి ఉంది. ఇది ఒక క్యాట్ ఫిష్ ఉంది. ఇది మనకి ఏంటంటే కొంచెం అంత యూస్ఫుల్ ఏం కాదనమాట ఈ యొక్క నీటిలో. సో అది మనకి క్యాట్ ఫిష్ అది ఉనికి కని గమనించారు ఎవరు, సీసీఎం శాస్త్రవేత్తలు. దానిపైన ఒక స్టడీ చేయడం జరిగింది. And global trade research initiative report అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ టాయ్స్ అని చెప్పేసి అంటే చిన్నపిల్లల బొమ్మలు ఏవైతే ఉంటాయో ఈ బొమ్మల విషయంలో మార్కెట్ ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉంది, మన భారతదేశం ఎలా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి, ఆ విషయం పైన global trade research initiative report ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదికను మనం చూద్దామండి. ఓకేనా. ఇక ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే అవర్ నర్సెస్ అవర్ ఫ్యూచర్ అండి. ఓకేనా. Our nurses our future. So international council of the nurses వాళ్ళు the economic power of the care అంటే ఇక్కడ ఒక అంటే ఇది మనకి నర్సుల నర్సుల దినోత్సవం అన్నమాట. అంటే ఫ్లోరెన్స్ నైటింగేల్ నర్సుల యొక్క ఒక సంబంధించినటువంటి ఒక ఉద్యమానికి స్ఫూర్తిగా ఉన్నవారు ఎవరంటే ఫ్లోరెన్స్ నైటింగేల్, ఇటలీ దేశానికి చెందినవారు. లేడీ విత్ the lamp అని పిలుస్తారనమాట వారిని. సో వారి యొక్క జ్ఞాపకార్థమే వారి యొక్క జయంతి రోజుని ప్రతి సంవత్సరము మే పన్నెండు అయితే మే పన్నెండున అంతర్జాతీయ నర్సుల దినోత్సవం జరుపుకుంటామండి. అంతర్జాతీయ నర్సుల దినోత్సవం, ఈ విషయం గమనించండి. సో అంతర్జాతీయ నర్సుల దినోత్సవం అండి, అంతర్జాతీయ నర్సుల దినోత్సవం. మరి అంతర్జాతీయ నర్సుల దినోత్సవాన్ని సో ఏ రోజు జరుపుకుంటాము, ఎవరి యొక్క జయంతి సందర్భంగా అంటే ఫ్లోరెన్స్ నైటింగేల్ అంటే ఇది ఫ్లోరెన్స్ నైటింగేల్ యొక్క జయంతి. అందుకే మన భారతదేశం కూడా సో ఈరోజు ఏం చేస్తుందంటే ఈ రోజు అంటే ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రకటించలేదు యాక్చువల్గా ఈ యొక్క పద్దెనిమిదవ లోకసభ ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో. బట్ ఇక్కడ ఏంటంటే ఒక ఫ్లోరెన్స్ నైటింగేల్ జాతీయ అవార్డులు ఇస్తుంది నర్సులలో ఎవరైతే బెస్ట్ సర్వీసెస్ అందిస్తారో భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డులు ఇస్తుంది. ఒక్కోసారి గతంలో కూడా అడిగిండే అనమాట, ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డు అనేది సో ఏ ఒక ఏ విభాగంలో ఇస్తారంటే నర్సులకు ఆ విధంగా ఇస్తారని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇది అంతర్జాతీయ నర్సుల దినోత్సవం సందర్భంగా మనం డిస్కస్ చేస్తున్నటువంటి అంశం అనమాట. ఓకే, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. ఫుట్ రాట్ డిసీజ్ అండి. ఇక్కడ మనం చూడొచ్చండి, ఇక్కడ ఈ ఫుట్ రాట్ డిసీజ్ అనేది మనకి బాస్మతి రైస్ క్రాప్స్లో వస్తుంది. బాస్మతి వరి పంటలో వస్తుంది అనమాట బాస్మతి అండి. సో మనకి బాస్మతి రైస్ ఈ బాస్మతి వరి పంటలో వస్తుంది. వరి పంటలో ఇది ఒక ఫంగల్ డిసీజ్. ఫంగల్ అంటే శిలీంధ్రానికి సంబంధించినటువంటి డిసీజ్ అనమాట. శిలీంధ్రాల వల్ల వస్తుంది. అయితే ఈ శిలీంధ్రాల వల్ల వస్తున్న దీనికి లూధియానా ఒక సైంటిస్ట్, లూధియానాలో ఉన్నటువంటి పంజాబ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ సో ఈ ఒక ఇలాంటి డిజీజ్ రాకుండా ఒక రకమైనటువంటి ఒక సంబంధించినటువంటి ఒక ఒక ట్రీట్మెంట్ని, ఒక సంబంధించినటువంటి ఒక దాన్ని రాకుండా చేసే ఒక విధానాన్ని తయారు చేయడం జరిగింది. అది ఇప్పుడు ప్రయోగ దశలో ఉందని ప్రకటించడం జరిగింది. మనకు న్యూస్లో ఉంటుంది ఒక్కోసారి. ఇప్పుడు మనకి కొన్ని కొన్ని విషయాలు చూడండి, ఈ మధ్యలో భారతదేశంలో ఇప్పుడు కాన్పూర్లో ఉన్నటువంటి, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కాన్పూర్లో ఉన్నటువంటి చంద్రశేఖర్ ఆజాద్ విశ్వవిద్యాలయం వాళ్ళు ఒక తొంభై మూడు రకాల ఉల్లి ఉల్లి వంగడాలను తయారు చేశారు. అన్ని సీజన్లకు ఉపయోగపడే విధంగా ఉల్లి ఉల్లి వంగడాలు. ఎందుకోసం అంటే ఉల్లి అనేది మనకి ఆనియన్స్ అనేది ఎంత ఇంపార్టెన్సో తెలుసు కూరలల్లా. మరి ఒక్కోసారి అయితే మస్తు ధర కూడా ఉంటుంది, ఎక్కువ ధర కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఒక అలా తొంభై మూడు రకాల ఉల్లి వంగడాలను తయారు చేశారు. అట్లా ఇది కూడా అలాంటి అనమాట. ఇది ఏదంటే వంగడాలు తయారు చేసిన ఏదైనా కొత్త ఏదైనా వ్యవసాయ రంగంలో ఏదైనా కొన్ అధునాతనమైనటువంటి పద్ధతులు వచ్చినా మనకి ఇంపార్టెంట్గా ఉంటుంది. ఎలా అడుగుతారంటే ఫుట్ రాట్ డిసీజెస్, లేకపోతే దీన్ని బకీనే డిసీజ్ అంటాం. ఇది ఏ పంటకు వస్తుంది, దీనికి ఇటీవల కాలంలో దీనికి నయమయ్యే విధంగా సస్యరక్షణ చర్యలు, సస్యరక్షణని చేపట్టినటువంటి విశ్వవిద్యాలయం ఏదంటే పంజాబ్ ఒక వ్యవసాయ విశ్వవిద్యాలయం. ఇది లూధియాన్లో ఉందండి. లూధియానా ఒక లూధియానా అంటే మన భారతదేశంలో సైకిళ్ళ పరిశ్రమకి పేరుగాంచిన నగరం కూడా లూధియానా అనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. ఓకేనా, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం.
మిఖైల్ మిఖైల్ మిషుస్తిన్ ఎవరండి? మిఖైల్ మిషుస్తిన్ అంటే ఇతను మరొకసారి ఒక ఇతను రెండోసారి రెండో పర్యాయము సో మనకి రష్యాకు ప్రధానమంత్రిగా నియమితులు కావడం జరిగింది. ఈ మధ్యనే రష్యాకు ఐదోసారి అధ్యక్షుడిగా అంటే మరోసారి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశాడు. రష్యా అధ్యక్షుడిగా ఎవరండి? Vladimir Putin. So Vladimir Putin Russia అధ్యక్షుడిగా సో మరి సుదీర్ఘకాలం నుండి పనిచేస్తున్న నేపథ్యం. సో మరి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అయిన తర్వాత మరి మంత్రివర్గాన్ని అందరినీ కూడా పునర్వ్యవస్థీకరిస్తారు కాబట్టి ఇలాంటి నేపథ్యం రష్యాకి మరొక ప్ర మరొకసారి రెండో పర్యాయము ఎవరు ఒక రష్యాకు ఒక రెండో ప్రధా రెండో పర్యాయం మరొకసారి ప్రధానమంత్రి కావడం జరిగిందంటే మిఖైల్ మిషుస్తిన్ అండి. మిఖైల్ మిషుస్తిన్ కాబట్టి అడిగే అవకాశం ఉంటుంది. ఎందుకోసం అంటే ఇక్కడ రష్యా అండ్ ఉక్రెయిన్ మధ్య ఒక రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం యుద్ధం అనేది గత టూ థౌ అంటే గత టూ థౌజండ్ ట్వంటీ టూ నుండి ఫిబ్రవరి నుండి కొనసాగుతున్న నేపథ్యం ఉంది కాబట్టి ఇది ఒక ఈ పాయింట్ కొంచెం ఇంపార్టెన్స్గా ఉంటుంది. అంతేకాకుండా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కి ఐసీసీ వాళ్ళు, ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు వాళ్ళు ఒక అరెస్టు వారెంట్ జారీ చేయడం కానివ్వండి, ఇలాంటి నేపథ్యం కూడా జరిగిందనమాట. సో ఇలా నెక్స్ట్ చూద్దామండి. అంతేకాకుండా ఆ దేశంలో రష్యాలో ప్రతిపక్ష నాయకుడైనటువంటి అలెక్సీ నావాల్ని హత్య చేయబడ్డాడు. అది కూడా ఇందులో వ్లాదిమిర్ పుతిన్ పాత్ర ఉందని ప్రపంచమంతా భావిస్తున్న నేపథ్యంలో ఈ పాయింట్ కొంచెం ఇంపార్టెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. So H D three three eight six ఇది ఒక variety. It is the variety of the wheat seed అండి. వీట్ సీడ్ అంటే గోధుమ నూతన వంగడం, గోధుమ వంగడం అండి, గోధుమ వంగడం, గోధుమ వంగడం అండి. ఈ గోధుమ వంగడాన్ని అభివృద్ధి చేశారు. ఎవరు అభివృద్ధి చేశారంటే ఢిల్లీలో ఉన్నటువంటి ఐఏఆర్ఐ శాస్త్రవేత్తలు. ఐఏఆర్ఐ అంటే Indian agriculture Indian agriculture research institute అని చెప్పేసి అంటే మన Indian agriculture Indian agriculture research institute అంటే Indian agriculture research institute వాళ్ళు, Indian agriculture so research research institute వాళ్ళు సో ఈ యొక్క H D three three eight six అని చెప్పేసి వీట్ సీడ్ వెరైటీని అభివృద్ధి చేయడం జరిగింది. ఇది ఎక్కువగా ఎక్కువ హై ఈల్డింగ్ అంటారు. హై ఈల్డింగ్ అంటే ఏంటంటే ఎక్కువ దిగుబడి ఇస్తుంది, హై ఈల్డింగ్ అన్నమాట. హై హై ఈల్డింగ్ వెరైటీ అని చెప్పేసి అంటే ఎక్కువ దిగుబడినిచ్చే ఒక వెరైటీ. సో మరి ఢిల్లీలో ఉన్నటువంటి ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేది ఐకార్కి అనుబంధంగా పనిచేస్తుంది. ఐకార్ అంటాం. ఐకార్ అంటే Indian council for the agriculture research అంటామండి. Indian council for the Indian council for Trilochan Mahapatra దీనికి అధిపతిగా ఉన్నారు. Indian council for agriculture research అని చెప్పేసి అంటాం. సో దీనికి అనుబంధంగా ఉంటాయి. ఇప్పుడు డిఆర్డిఓ సంస్థలు ఎట్లయితే డిఫెన్స్ పరంగా ఉంటాయో వ్యవసాయానికి సంబంధించిన అన్ని సంస్థలు కూడా సో దీనికి అనుబంధంగా పనిచేస్తాయి అనమాట. ఇప్పుడు ఐసీఎంఆర్ సంస్థ ఎట్లా ఉంటుందో ఇట్లా ఒక్కొక్కటి ఒక విభాగం అనమాట. ఇప్పుడు ఇస్రోకి అనుబంధంగా ఎట్లా పనిచేస్తాయి ఇట్లా. యాక్చువల్గా ఐఏఆర్ఐ అనేది బీహార్లో ఉండేది, బీహార్లోని పూసాలో ఉండేది. తర్వాత దీనికి ఒక ఏం చేయడం జరిగిందంటే పూసా ఇన్స్టిట్యూట్ అంటారు. ఇప్పుడు కూడా ఐఏఆర్ఐ అంటే ఇది పూసా ఇన్స్టిట్యూట్, పూసా అని అంటారు. పూసాలో బీహార్ ఉంటుంది యాక్చువల్, బీహార్లో పూసా నగరం ఉంటుంది యాక్చువల్. అక్కడ ఇనీషియల్గా స్టార్ట్ చేశారు. తర్వాత కాలంలో దీన్ని ఢిల్లీకి మార్చడం జరిగింది అనమాట ఐఏఆర్ఐని. సో ఆ నేపథ్యం గుర్తుపెట్టుకోండి. సో ఇది ఇటీవల వార్తలు ఉన్న H D three three eight six అనేది ఏ పంటకు సంబంధించిన వంగడం అంటే ఇది గోధుమ పంట వంగడం అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. ఇక పాలస్తీనా సభ్యత్వంకు అనుకూలంగా నూట నలభై మూడు దేశాల ఒక చేసిన తీర్మానం ఐక్యరాజ్య సమితిలో.
సో ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు ఇక్కడ ఏమందంటే ఈ మధ్య కాలంలోనే ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో మొత్తం పదిహేను సభ్య దేశాలు ఉంటే ఇందులో ఐదు దేశాలు శాశ్వత సభ్య దేశాలు, మిగతా పది దేశాలు తాత్కాలిక సభ్య దేశాలు ఉంటే, సో మరి పర్మనెంట్ దేశాలు పీ ఫైవ్ దేశాలు ఒక America, Britain, Russia, France, China అయితే ఈ పాలస్తీనాకి ఒక పాలస్తీనాకి పాలస్తీనా రెండు వేల పన్నెండు నుండి ఇది తాత్కాలిక సభ్య దేశంగా అంటే పరిశీలక దేశంగా కొనసాగుతుంది. అంటే పరిశీలక దేశం అంటే అబ్జర్వర్ కంట్రీగా కొనసాగుతుంది ఐక్యరాజ్యసమితిలో. అంటే పాలస్తీనాతో పాటు వాటికన్ సిటీ. పాలస్తీనా మాకు పూర్తి స్థాయి సభ్యత్వం ఇవ్వండి ఐక్యరాజ్యసమితిలో అన్నప్పుడు ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో తీర్మానం ప్రవేశపెట్టారు. కానీ తీర్మానం ప్రవేశపెడితే పన్నెండు దేశాలు అనుకూలంగా వేసాయి ఓటు, పన్నెండు దేశాలు అనుకూలంగా వేసాయి. సో పన్నెండు దేశాలు అనుకూలంగా వేస్తే ఇక్కడ గమనించాలి, ఇక్కడ స్విట్జర్లాండ్ దేశం తర్వాత ఒక స్విట్జర్లాండ్ దేశం ఏం చేసిందంటే అమెరికా దేశం అంటే బ్రిటన్ దేశం అండ్ స్విట్జర్లాండ్ దేశం వాళ్ళు ఏం చేశారంటే ఓటింగ్ దూరంగా ఉన్నారు. ఓటింగ్ దూరంగా ఉన్న వాళ్ళు ఓటు వేయలేదు, అసలు దూరంగా అసలు పార్టిసిపేట్ చేయలే. మరి అమెరికా మాత్రం ఏం చేసిందంటే అవసరం లేదని చెప్పేసి వీటో చేసింది, అమెరికా వీటో చేసిందండి. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఇది ఆ వీటో చేయడం ద్వారా దీనికి ఒక తాత్కాలిక సభ్య దేశంగా అంటే పరిశీలక దేశంగా మాత్రమే ఉంది ఐక్యరాజ్య సమితిలో, ఇప్పుడు అబ్జర్వర్ కంట్రీగా ఉంది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే పాలస్తీనా సభ్యత్వంకు అనుకూలంగా నూట నలభై మూడు దేశాలు అంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఇట్లా జరిగింది. ఇప్పుడు ఐక్యరాజ్య సమితి సాధారణ సభ అంటే యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ, మరి ఐక్యరాజ్య సమితి సాధారణ సభలో కూడా పాలస్తీనాకు సభ్యత్వం ఇవ్వాలి ఐక్యరాజ్య సమితిలో అని ఒక తీర్మానం ప్రవేశపెడితే మొత్తం నూట తొంభై మూడు దేశాలు కదా, ఈ నూట తొంభై మూడు దేశాలు నూట నలభై మూడు దేశాలు సో అనుకూలంగా ఓటేసాయండి. ఈసారి భారతదేశం కూడా అనుకూలంగా ఓటేసిందండి, గుర్తుపెట్టుకోండి. అంటే పాలస్తీనా దేశాన్ని గుర్తి పాలస్తీనా లిబరేషన్ అథారిటీని గుర్తించినటువంటి దేశం మన భారతదేశం. గతంలో నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఏర్పడినప్పుడే గుర్తించింది మన భారతదేశం. అయితే మరి అమెరికా ఇజ్రాయెల్తో సహా తొమ్మిది దేశాలు వ్యతిరేకించాయండి. అమెరికా ఇజ్రాయెల్తో సహా తొమ్మిది దేశాలు వ్యతిరేకించాయి. ఇరవై ఐదు దేశాలు గైర్ ఒక హాజరు కాలేదన్నమాట ఈ సమావేశానికి, ఓటు వేయడానికి. ఓటు వేయలేదు అంటే ఓటుకు రాలేదు యాక్చువల్గా. సో ఇది మనకి మే పది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి ఒక భవనంలో ఈ తీర్మానం జరిగింది అనమాట. మొత్తానికైతే ఇది కొంత వ్యతిరేకించడంతో ఇలా జరిగింది. మరి ఇది ఒక భద్రతా మండలి తీర్మానం ఇవన్నీ బేస్ చేసుకుని ఫైనల్గా మనకి దానిపైన ఎలాంటి చర్య తీసుకుంటారో మనం చూడాలన్నమాట మొత్తానికి. సో పాలస్తీనా సభ్యత్వానికి అనుకూలంగా నూట నలభై మూడు దేశాల తీర్మానం అనేది జరిగింది. సో ఆ డేట్ ఎప్పుడు ఇది అంటే రెండు సంఘటనలు జరిగినాయి, భద్రతా మండలి ఒకటి అండ్ సాధారణ సభలో కూడా ఇలాంటి తీర్మానాలు జరిగినాయి. సో ఆ అంశం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. ఎన్ని దేశాలు మద్దతు పలికినాయి, భారత్ యొక్క స్టాండ్ ఏంది కూడా మనకి ఎగ్జామినేషన్ అడిగే అవకాశం ఉంది. సో మరి ఐక్యరాజ్య సమితి అంటున్నాం కాబట్టి ఐక్యరాజ్య సమితి సాధన సభ అంటున్నాం. ఐక్యరాజ్య సమితి సాధన సభకి అధ్యక్షుడిగా ప్రజెంట్ ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశానికి చెందినటువంటి వారు ప్రజెంట్ ఐక్యరాజ్య సమితి సాధన సభకు అధ్యక్షుడిగా ఉన్నారు. అతని పేరు వచ్చేసి డెన్నిస్ ఫ్రాన్సిస్. ఏమైనా Dennis Francis. So Dennis Francis అనేవారు ఒక ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశానికి చెందినవారు ప్రజెంట్ ఐక్యరాజ్యసమితి సాధారణ సభకు అధ్యక్షుడిగా ఉన్నారు. వెరీ సూన్ మనకి ఏంటంటే మళ్ళీ September first two thousand twenty four నుండి మరొకరు వస్తారనమాట ఐక్యరాజ్యసమితి సాధారణ సభకి అధ్యక్షుడు. ఐక్యరాజ్యసమితి సాధారణ సభ అధ్యక్షుడి యొక్క పదవీ కాలం వన్ ఇయర్ మాత్రమే ఉంటుంది. అండ్ ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి పదవీ కాలం ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి వచ్చేసి మనకి ప్రజెంట్ ఆంటోనియో గుట్రెస్ అనేవారు ఉండడం జరిగిందనమాట. సో ఇది ఒక కాన్సెప్ట్గా గుర్తుపెట్టుకోండి. ఇక తూర్పు కనుమల్లో అంటే ఇది అంటే పర్యావరణానికి లేదా కొలను ఆవరణ వ్యవస్థకి లేదా ఏదైతే వాటర్ ఎకోసిస్టానికి ఏమాత్రం ఉపయోగపడని ఒక క్యాట్ ఫిష్ అనమాట. ఒకప్పుడు క్యాట్ ఫిష్ని ఏం చేశారంటే కొన్ని సంబంధించినటువంటి డింబకాలను కానీ కొన్ని సమయ లార్వాలను కానివ్వండి, పర్టికులర్గా అక్వేరియంలో వీటిని పెంచుతారనమాట. ఏదైనా రాకుండా ఈ యొక్క క్యాట్ ఫిష్ని ఏదైనా అక్కడ ఉన్నటువంటి చేపలపైన ఎలాంటి దాడి జరగకుండా ఎలాంటి సంబంధించినట్టు రాకుండా కా అది కాపాడని క్యాట్ ఫిష్ ఏర్పాటు చేస్తారు. కానీ ఇదే క్యాట్ ఫిష్ ఏమవుతుందంటే ఒక ఆవరణ వ్యవస్థను ధ్వంసం కూడా చేస్తుంది అనమాట వివిధ చర్యల ద్వారా. అలాంటప్పుడు తూర్పు కనుమల్లో ఈ యొక్క ఈస్టర్న్ ఘాట్స్లో అరవై శాతం నీటి నీటి వనరుల్లో క్యాట్ ఫిష్ ఉనికి ఉందని చెప్పేసి హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి ఒక సిసి సిఎస్ఐఆర్కి అనుబంధంగా పనిచేస్తున్నటువంటి సిసిఎంబి సంస్థ ఒక తన యొక్క తమ శాస్త్రవేత్తల బృందం ఒక నీల్దీప్ గంగూలీ, డాక్టర్ జి ఉమాపతి బృందం పరిశోధనలో తేలడం జరిగిందనమాట. సో ఇది అంటే ఏంటంటే ఎన్విరాన్మెంటల్ డిఎన్ఏ అనే ద్వారా పరిశోధన చేశారు. అంటే ఎన్విరాన్మెంటల్ డిఎన్ఏ ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. అంటే పర్యావరణ పరంగా అంటే పర్యావరణ పైన డిఎన్ఏ, పర్యావరణ ఆధారితమైన ఈ యొక్క డిఆక్సిరైబో న్యూక్లిక్ యాసిడ్ అంటాం కదా, ఆ యొక్క పరిశోధన ద్వారా ఇది కనిపెట్టడం జరిగింది అనమాట. ఈ డిఎన్ఏ ద్వారా. ఈ డిఎన్ఏ అంటే ఏంటంటే ఎన్విరాన్మెంటల్ డిఎన్ఏ ఒక కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది అనమాట సీసీఎం శాస్త్రవేత్తలు. దాని ద్వారా ఏంటంటే పర్యావరణానికి కూడా కొంత ఇబ్బంది అవుతున్నటువంటి వాటి వాటిని గుర్తిస్తున్న సందర్భం అందులో క్యాట్ ఫిష్ని గుర్తించడం జరిగింది అనమాట. సిసిఎంబి అంటే సెంటర్ ఫర్ సిసిఎంబి అంటే అర్థం ఏంటంటే centre for centre for cellular centre for cellular and molecular biology అని చెప్పేసి అంటామండి. Centre for the cellular and molecular biology అని చెప్పేసి అంటాం సిసిఎంబి. మళ్ళీ ఇలాంటి సిసిఎంబికి ప్రజెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న వారు నందికూరి వినయ్ కుమార్ అండి, డాక్టర్ వినయ్ కుమార్ నందికూరి లేదా నందికూరి వినయ్ కుమార్ గారు ప్రజెంట్. సో వీరు పనిచేయడం జరుగుతుంది అనమాట. సో ఎవరు నేతృత్వం వహించారు ఈ విషయాలు మనకి ఇంపార్టెంట్గా ఉంటాయండి. ఇది మన సిసిఎంబి సంస్థ ఎక్కడ కలదంటే ఇది హైదరాబాద్లో ఉందండి. ఇది సిఎస్ఐఆర్కి అనుబంధంగా పనిచేస్తుంది. Council for the scientific and industrial రీసెర్చ్కి అనుబంధంగా పనిచేస్తుంది. Council for the scientific industrial research వాళ్ళు, ఓకేనా. ఇది మన తన యొక్క పరిశోధన కూడా తమ పరిశోధన సంబంధించి అన్నింటిని కూడా ఈ ఒక ప్రతి మంత్లీ మ్యాగజైన్ రిలీజ్ చేస్తే దాని పేరు సైన్స్ రిపోర్టర్ అండి. సైన్స్ రిపోర్టర్లో ఇలాంటి అంశాలపైన మనం చూడోసుకోవచ్చు అనమాట. సైన్స్ రిపోర్టర్ అనే మ్యాగజైన్ని సిఎస్ఐఆర్ వాళ్ళు విడుదల చేస్తారనమాట. ఓకేనా. నెక్స్ట్ చూద్దామండి, గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ అండి. ఇది గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రపంచవ్యాప్తంగా ఒక వ్యాపారం అనేది ఎలా ఉంది, వ్యాపార చొరవ ఎలా తీసుకుంటున్నారు అనేది ఒకటి ఒక రిపోర్ట్ అనమాట ఇచ్చారు అనమాట ఇది. సో ఇండియాస్ టాయ్స్ ఎక్స్పోర్ట్స్ అంటే మన భారతదేశం సంబంధించినటువంటి ఏవైతే టాయ్స్ ఉన్నాయో, అంటే చిన్నపిల్లల ఆట బొమ్మలు ఏవైతే ఉన్నాయో ఆ టాయ్స్ ఎక్స్పోర్ట్స్ అనేది ఎలా ఉన్నాయని చెప్పేసి ఒక నివేదిక. ఎందుకంటే మన భారతదేశంలో తొలిసారిగా కర్ణాటక రాష్ట్రంలో మనం ఏం చేసినామంటే ఇక్కడ ఒక స్పెషల్ ఎకనామిక్ జోన్ ఏర్పాటు చేసుకొని టాయ్స్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. సో గత లాస్ట్ ఇయర్ అయితే టాయ్స్ ఎక్స్పోర్ట్ చాలా జరిగినాయి, మనకి ఇంపోర్ట్స్ తగ్గినాయి, ఎక్స్పోర్ట్ పెరిగినాయి, ఇంపోర్ట్స్ తగ్గినాయి. ఈ సంవత్సరం ఏమైందంటే కొంచెం స్లైట్గా స్లైట్గా మనం ఒక ఏం చేసినామంటే ఇక్కడ సో ఎక్స్పోర్ట్స్ తగ్గినాయి అని చెప్పి చెప్తున్నాం. అంటే two thousand twenty two twenty త్రీలో మన ఒక మన భారతదేశంలో తయారు చేయబడేటువంటి అంటే made in India, make in India అంటే భారత్లో తయారీలో విభాగంలో ఒక తయారు చేసినటువంటి ఏవైతే టాయ్స్ ఉన్నాయో మనకు ఆట బొమ్మలు ఉన్నాయో చిన్నపిల్లల ఆట బొమ్మలు, అది మనము రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో నూట యాభై మూడు పాయింట్ ఎనభై తొమ్మిది మిలియన్ల యుఎస్ డాలర్లని ఒక మనం ఒక ఏం చేసినాం పంపించినాం. అంటే అంత డబ్బులతో ఉన్నటువంటి టాయ్స్ని పంపించినాం. అదే two thousand twenty three twenty three twenty four ఆర్థిక సంవత్సరంలో one fifty two point three four millions U S dollars యొక్క విలువ గల టాయ్స్ని మనం ఎక్స్పోర్ట్ చేసినాం. అంటే స్లైట్గా తగ్గింది, ఒక one point one million one one million తగ్గింది అనమాట. One billion one billion U S dollar తగ్గినాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చైనా నుండి ఇంపోర్ట్స్, మన భారతదేశం చైనా నుండి టాయ్స్ని అంటే ఈ యొక్క ఏదైతే ఆట బొమ్మలు ఉన్నాయో ఆట బొమ్మల్ని దిగుమతి చేసుకోవడం తగ్గించుకున్నాం. ఎంత తగ్గ తగ్గించుకున్నామంటే ఒక గతంలో టూ థౌజండ్ నైన్టీన్లో ఎయిటీ సెవెన్ పర్సెంటేజ్ ఉంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అంటే ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో అరవై నాలుగు శాతం తగ్గించుకున్నాం. అంటే గతంలో ఒక వందలో ఎనభై ఏడు వస్తువులు వచ్చినాయి అనుకోండి, ఈసారి అరవై నాలుగు వస్తువులే వస్తున్నాయి. ఇంకా మనకి ఎందుకోసం అంటే చైనా వస్తువులు అనేది మనకి మన ఒకప్పుడు బాగా వాడుకునే వాళ్ళు, ఈ మధ్యలో తగ్గినాయన్న విషయాన్ని ఇక్కడ ఈ ఈ సందర్భంగా చెప్పొచ్చు. మరీ తగ్గలే, కొంచెం తగ్గినాయని చెప్పొచ్చు అనమాట. ఇంకా మనకి ఎందుకోసం తగ్గడానికి గల తగ్గకపోవడానికి గల కారణం కొంచెం ఉంటుందంటే ధర అనమాట. ఏదైతే రేట్ ఏదైతే ఉంటుందో, ప్రైజెస్ ఏమైతే ఉంటుందో కొంచెం ఇంకా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని కొన్ని మార్కెట్ను విస్తృతపరచుకోవాల్సిన అవసరం ఉంటుంది అనేది ప్రధానంగా దీనిపైన వీళ్ళు గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇది కరెంట్ ఎకనామిక్ పాయింట్ ఆఫ్ లో ఇంపార్టెన్స్గా ఉంటుందండి ఈ డాటా. ఒరంగుతన్ డిప్లొమసీ అంటారు. ఒరంగుతన్ అంటే మనకి ఇక్కడ ఇమేజ్లో చూడొచ్చండి, ఇది ఒక రకమైన కోతిలాగా ఉండే ఒక జీవి అనమాట. కోతిలాగా ఉండే జీవి ఇది. ఇది ఒక సంబంధించినటువంటి ఒక జంతువు. ఇది ఒరంగుతన్ అనేది అంటే అర్థం ఏంటంటే మ్యాన్ ఆఫ్ the forest అని చెప్పేసి అంటాం. అంటే మనిషిని పోలినటువంటి ఒక జీవి అని చెప్పేసి అంటారు అనమాట. Man of the forest. ఇది మలే మలేషియా భాష మలయ అంటారు కదా, మలయ. ఈ మలయా భాషలో దీని అర్థం ఏంటంటే ఒరంగుతన్ అంటే ఏంటంటే మ్యాన్ ఆఫ్ the forest. ఏంటంటే ఇది ఒక ఒరంగుతన్ డిప్లొమసీ అంటారు. డిప్లొమసీ అంటే దౌత్య విధానం అంటారు. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ వాళ్ళు ఏం చేశారంటే ఒక ఈ యూరోపియన్ యూనియన్ వాళ్ళు మలేషియా దేశంలో ఏదైతే పామాయిల్ ఉత్పత్తి అవుతుందో ఆ ఉత్పత్తిని యూరోపియన్ వాళ్ళు ఒకప్పుడు వాళ్ళు అక్కడ నుండి దిగుమతి చేసుకునే వాళ్ళు మలేషియా నుండి. కానీ ఇటీవల కాలంలో మాకు అవసరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో తమ దేశానికి చెందిన పామాయిల్ని ఒక ఈ వివిధ దేశాలకు ఇచ్చే విషయంతో ఫామ్ ఆయిల్ని సరఫరా చేసే క్రమంలో తమ దేశంలో ఒక తమ దేశంలోని కొన్ని జంతువులను కూడా మేము ఏం చేస్తామంటే ఒక ట్రేడింగ్ గిఫ్ట్స్, అంటే మీరు మాతో వ్యాపారం చేస్తారు కాబట్టి మేము గిఫ్ట్గా ఇది ఇస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ యూరోపియన్ వాళ్ళు ఎందుకు మరి మలేషియా సంబంధించినటువంటి ఫామ్ ఆయిల్ని మనం దిగుమతి చేసుకోవద్దని ఎందుకు డిసైడ్ చేసినంటే, ఫామ్ ఆయిల్ని ఉత్పత్తి చేసే క్రమంలో చాలా అడవులను ఏం చేస్తున్నారంటే మలేషియా వాళ్ళు ధ్వంసం చేస్తున్నారు, ఇది పర్యావరణానికి విధ్వంసం అవుతుంది కాబట్టి ఇలాంటిది మాకు అవసరం లేదని ఐరోపా యూనియన్ వాళ్ళు అట్లా చెప్తున్నారు అనమాట. ఈ నేపథ్యంలోనే offering the animals as a offering the animals as trading gift అనే పేరుతో ఈ ఒరంగుటన్ డిప్లొమసీ పాలసీని ఇటీవల ప్రారంభించుకున్నటువంటి దేశం వచ్చేసి మలేషియా దేశం అండి. గతంలో చైనా వాళ్ళు కూడా తమ వస్తువులు ఎవరైతే కొంటారో తమ దేశంలో పేరొందినటువంటి పాండా అనే ఒక జంతువు ఉంది, దానికి ఇచ్చేవారు అన్నమాట. దాన్ని మనం పాండా డిప్లొమసీ అని చెప్పేసి అంటాం. ఇది మన కొత్త కాన్సెప్ట్గా మనకుంది. అంటే ఇది ఇంకొక విషయం, మలేషియా ఏమని అంటే ఇది మేము జీవ వైవిధ్యాన్ని పెంపొందించుకుంటున్నాం కాబట్టి మీరు ఒక మా ఆఫర్ స్వీకరించండి కూడా ప్రపంచ దేశాలు చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకేనా, ఇది ఒరంగుటన్ డిప్లొమసీ ద్వారా వార్తలు ఉన్న దేశం వచ్చేసి మలేషియా దేశం అండి. ఓకేనా, ప్రజెంట్ మలేషియాకి ప్రధానమంత్రిగా అన్వర్ ఇబ్రహీం, ఎవరండి లేదా ఇబ్రహీం అన్వర్ అని చెప్పేసి అంటాం. సో ఇబ్రహీం అన్వర్ అనేవారు, ఇబ్రహీం అన్వర్, ఇబ్రహీం రైస్ అయితే మనకి ఒక ఇరాన్ దేశం వాడు, అండ్ ఇబ్రహీం ఒక అన్వర్ అండి, ఇబ్రహీం అన్వర్ లేదా అన్వర్ ఇబ్రహీం అని చెప్పేసి అంటాం. వీరు మలేషియాకి ప్రజెంట్ ప్రధాన ప్రజెంట్ అతను ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నేపథ్యం అనమాట. ఓకే, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దామండి. సో నెక్స్ట్ వచ్చి ప్రపంచ బ్యాంక్ ఒక నివేదిక ఇచ్చిందండి. ఏంటి ఆ నివేదిక అంటే, సో ఇక్కడ ఈ లివబుల్ ప్లానెట్ పైన అంటే మనం నివసిస్తున్నటువంటి ఒక నివసించడానికి అయోగ్యంగా ఉన్నటువంటి ఉపయోగంగా ఉన్నటువంటి భూగ్రహం పైన సో ఏమవుతుందంటే ఈ యొక్క ఫుడ్ అంటే అగ్రి ఫుడ్ సిస్టమ్ అంటే ఏంటంటే ఇక్కడ వ్యవసాయం చేయడం ద్వారా వ్యవసాయంలో ఒక మన పంటలు పండించే విషయంలో, పంటలకు వాటర్ అందించే విషయంలో, ఇరిగేషన్ విషయంలో మనం ఒక డీజిల్ పంప్స్లు వాడుతున్నాం, లేకపోతే వివిధ వ్యవసాయ ఉపకరణాలు వాడుతున్నాం పెట్రోల్ డీజిల్తో నడిచే. దీని ద్వారా ఏమవుతుందంటే కర్బన ఎమిషన్స్ పెరిగినాయి కాబట్టి మనం తగ్గించుకోవాలి అని చెప్పేసి ఒక సంబంధించినటువంటిది ఒక రిపోర్ట్ ఇచ్చింది అనమాట. ఏంటంటే recipe for a livable planet, recipe for a livable planet achieving net zero emissions in the agri food system అండి. ఓకేనా, recipe for a livable planet achieving net zero emissions in the ఒక అగ్రి ఫుడ్ సిస్టమ్ అనే పేరుతో ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన నివేదిక. దీని ప్రకారం మన భారతదేశంలో మన భారతదేశం చూసిన ఎయిటీ ఎయిట్ అంటే eight point eight million diesel irrigation pumps ఉన్నాయి. Eight point eight million diesel irrigation pumps ఉంటే ఇవన్నీ కూడా డీజిల్తో నడిచే వ్యవసాయ వ్యవసాయం పంపులు. దీని ద్వారా పదకొండు పాయింట్ ఐదు మిలియన్ల టన్స్ ఒక కార్బన్ డైఆక్సైడ్ అనేది కర్బన ఉద్గారాలు విడుదలవుతాయి. ఒకవేళ ఈ డీజిల్ పంప్స్ మనం ఆపినామనుకోండి ఏమైతుందంటే ఈ యొక్క కర్బన ఉద్గారాలు మనం తగ్గించిన వాళ్ళం అవుతామని చెప్పేసి నివేదిక అనమాట. ప్రపంచంలో ఇలాంటప్పుడు ఎక్కువగా కర్బన ఉద్గారాలు అంటే వ్యవసాయం చేయడం ద్వారా కర్బన ఉద్గారాలను విడుదల చేసిన దేశాల జాబితాలో చైనా మొదటి స్థానం ఉండగా, బ్రెజిల్ రెండవ స్థానం ఉండగా, భారతదేశం మూడవ స్థానం, అమెరికా నాలుగో స్థానం, ఇండోనేషియా ఐదో స్థానంలో ఉందండి. ఇండోనేషియా సో ఐదో స్థానంలో ఉన్న విషయాన్ని గమనించండి ఇక్కడ. So China, Brazil, India, అండ్ అమెరికా, ఇండోనేషియాలో ఒక మొదటి ఐదు స్థానాలు ఉన్నాయి. టాప్ అగ్రి ఫుడ్ ఎమిటర్స్ అంటారు. ఎమిటర్స్ అంటే వ్యవసాయం చేయడం ద్వారా ఎక్కువ కర్బన ఉద్గారాలను విడుదల చేస్తున్నటువంటి దేశాల జాబితాలో మన భారతదేశం మూడో స్థానం ఉంది. ఎవరు ఇచ్చారు ఈ రిపోర్ట్ని? వరల్డ్ బ్యాంక్ అంటారు, ప్రపంచ బ్యాంక్. మరి ప్రపంచ బ్యాంక్ అనేది ప్రధాన కార్యాలయం వచ్చేసి వాషింగ్టన్ డీసీ అండి. సో వాషింగ్టన్ డీసీలో సో ప్రపంచ బ్యాంక్ అనేది ఉంది. అండ్ ప్రపంచ బ్యాంకు ప్రజెంట్ అధ్యక్షుడు వచ్చేసి మన భారతీయుడే ఉన్నాడండి. ఇతను ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడిగా నియమితులైన తొలి భారతీయుడు. అండ్ ఈ పదవిని చేపట్టిన పద్నాలుగో వ్యక్తి సో అజయ్ బంగ్ అండి. అజయ్ బంగా వరల్డ్ బ్యాంక్ అనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. Artificial intelligence based surveillance systems మేము అభివృద్ధి చేస్తున్నాం. అంటే ఏంటంటే కృత్రిమ ఆధారితమైనటువంటి, కృత్రిమ మేధస్సు ఆధారితమైనటువంటి నిఘా వ్యవస్థల రూపకల్పన చేస్తున్నాం. ఇప్పుడు మనకు సీసీటీవీ ఉంది, మనకి ఏంటంటే అది మనకు ఒక క్లోజ్డ్ సర్క్యూట్ టెలివిజన్ అని అంటాం. కానీ ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం లేదు. బట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఇక్కడ ఒక సమాజ రోబోస్ తయారు చేసుకోవడం కానీ, ఒక నిఘా నిఘా పెట్టుకోవడం, ఇలాంటి వాటిని ఫ్యూచర్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. అంటే ప్రతి రోబో ఆకృతిలో పెద్దగా ఏమి ఉండనవసరం లేదు, చిన్న చిన్న కూడా ఉంటుంది. అలా ఇవి అంటే డిఆర్డిఓ అంటే పర్టికులర్గా చూసినట్లయితే ఇది రక్షణ వ్యవస్థలో ఉపయోగపడడానికి నిఘా వ్యవస్థ అనమాట. అంటే Defence Research Development Organisation and ఒడిషాలో ఉన్నటువంటి ఐఐటి భువనేశ్వర్ మధ్య ఒక అవగాహన ఒప్పందం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారితమైన నిఘా వ్యవస్థల రూపకల్పన మేము చేసుకుంటాము, artificial intelligence based surveillance systems మేము అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి D R D O and I I T D I I T Bhubaneswar వాళ్ళు సంయుక్తంగా ప్రకటించడం జరిగిందనమాట. కాబట్టి సో రక్షణ వ్యవస్థలో నిఘా వ్యవస్థల అభివృద్ధి గురించి, సర్విలెన్స్ సిస్టమ్ అభివృద్ధి గురించి డిఆర్డిఓ ఈ క్రింది ఏ ఐఐటితో ఒప్పందం చేసుకుందంటే ఐఐటి భువనేశ్వర్తో ఒప్పందం చేసుకున్న విషయం గమనించండి. మరి డిఆర్డిఓ అంటున్నాం. డిఆర్డిఓ అంటే ఇక్కడ డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటామండి. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో డిఆర్డిఓని ఏర్పాటు చేయడం జరిగింది. మరి డిఆర్డిఓకి ప్రజెంట్ చైర్మన్ వచ్చేసి ఎవరున్నారంటే సమీర్ వి కామత్ అండి. సమీర్ వి కామత్ అనేవారు డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్కి చైర్మన్గా పనిచేస్తున్నారు అనమాట. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకి May పన్నెండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్న ముఖ్యమైన current affairs అండి. Thank you friends and all the best.